నమస్తే, welcome to Article nineteen. కొత్తగా ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్న ట్విట్టర్ ముందుకొచ్చి కొన్ని అద్భుతమైన నీతి సూక్తులు సమాజానికి చెప్పిండు. ప్రత్యేకంగా బీఆర్ఎస్ కార్యకర్తలకు కానీ బీఆర్ఎస్ నాయకులకు కానీ చెప్పిండు. అయితే దీని గురించి మాట్లాడే ముందు ఒక చిన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. కాంగ్రెస్ పార్టీ మంత్రుల చేతుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ హెలికాప్టర్ నుగ్గు నుగ్గు అవుతుంది. హెలికాప్టర్ లేనిదే అడుగు కూడా బయటకు పెట్టనంటారు కాంగ్రెస్ పార్టీ మంత్రులు. ఇటీవల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మూడు కిలోమీటర్ల దూరం కోసం హెలికాప్టర్ను వాడారు. మంత్రులు పొంగులేటి అయినా కానీ, మంత్రులు సీతక్క అయినా కానీ, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా కానీ, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా కానీ హెలికాప్టర్ లేనిది వాళ్ళ కాళ్ళు అయితే బయటకు కదులుతలేదు. దానికి సంబంధించిన వీడియోలన్నీ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి. ఏంటి ఈ లావిష్ లైఫ్, ఈ హెలికాప్టర్ల ఉపయోగం ఏంటి, దీని సొమ్మంతా ఎవరిది, ఈ ప్రజల సొమ్ముని ఇలా హెలికాప్టర్ల మీద దుర్వినియోగం చేస్తున్నారు ఏంది అనే ప్రశ్నలు సమాజం నుంచి వస్తున్నాయి. సోషల్ మీడియాలో బాగా వీటికి ప్రాచుర్యం లభిస్తుంది. సో దీనిని కౌంటర్ చేయడానికి అద్దంకి దయాకర్ గారు ట్విట్టర్లో ఆయన సోషల్ మీడియా హ్యాండిల్లో ఒక వీడియో పోస్ట్ చేసిర్రు. ఆ వీడియోలో ఏమని చెప్పారంటే,
ఈరోజు రాష్ట్ర మంత్రులు హెలికాప్టర్ వాడుతుండ్రు అనంటే ఒక రోజులో రెండు మూడు సమావేశాలు, సదస్సులు నిర్వహిస్తున్న క్రమంలో అక్కడ హాజరు కొరకు ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా, ఎక్కువ రోజులు దాన్ని ఏదో ప్రచారం చేయకుండా ఉండేందుకు వెసులుబాటు కొరకు ముగ్గురు మంత్రులు పోతే ఎంత ఖర్చు అవుతుందో హెలికాప్టర్లో అంతకంటే తక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి ఈరోజు మంత్రులు హెలికాప్టర్లను ఎంచుకుంటున్నమాట మీరు తెలుసుకోవాల్సిన సందర్భం ఉందనేది బీఆర్ఎస్ నాయకులకు కానీ విమర్శించేటోళ్లకు చెప్తున్న పరిస్థితి. రెండవది, మీ మాదిరిగా సొంత విమానాలు కొనుక్కొని విలాసం కొరకో లేదంటే అక్కడ ఏదో బిల్డప్ ఇవ్వడానికో ఈరోజు మంత్రులు చేయట్లేదు. గతంలో మీరు విలాసవంతమైన విమానాలు, సొంత విమానాలు కొనుక్కున్నట్టుగా ఈ రాష్ట్ర మంత్రులు చేస్తలేరు అనేది తెలుసుకుంటే మంచిది అనేది వాళ్ళకి హితవు చెప్తున్నారు.
మంత్రులు ఒకే రోజు రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల వాటిని అటెండ్ కావడానికి హెలికాప్టర్ను ఉపయోగిస్తున్నారని, అలాగే ఒక మంత్రి రోడ్డు మీద ప్రయాణిస్తే ఆయన కాన్వాయ్ కానీ ఇతర సదుపాయాలతో పాటు ఆయన ప్రయాణం చేస్తే దానికి అయ్యే ఖర్చు కన్నా హెలికాప్టర్లో ప్రయాణం చేస్తే అయ్యే ఖర్చు తక్కువట. మరి ఇది ఏ విధంగానో నాకు అర్థం కాలేదు. అయితే ఇదే దయాకర్ కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ గత ప్రభుత్వంలో హెలికాప్టర్ వినియోగాన్ని దొరతనానికి సింబాలిజంగా చూపెట్టిర్రు. దొరలు హెలికాప్టర్ లేని కాలు కింద పెట్టారు అని మాట్లాడారు. ఈ రోజు వారి వంతు వచ్చేసరికి, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసరికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారైనా కానీ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా కానీ, మంత్రి సీతక్క అయినా కానీ, మంత్రి భట్టి విక్రమార్క గారైనా కానీ, ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డి అయినా కానీ ఎవ్వరు బయటికి కాళ్ళు పెట్టినా హెలికాప్టర్ లేని బయట కాలు పెడతలేరు. అంటే ఈ రోజు ఏ దొరతనానికి సింబల్ గా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ హెలికాప్టర్లను వాడుతున్నారు? రోడ్డు మీద ప్రయాణం చేస్తే ఖర్చు కన్నా హెలికాప్టర్లో చేస్తే ప్రయాణం దాని ఖర్చు తక్కువ అవుతుందా? ఇది ఎక్కడ చెత్త లాజిక్? దీంతో పాటుగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని విమర్శిస్తూ బీఆర్ఎస్ పార్టీ లాగా సొంత విమానాలు కలిగి లేదు, ప్రభుత్వ ఖర్చులతోనే పోతుర్రు అంటారు. ప్రభుత్వ ఖర్చులు ఏడికెళ్ళి వచ్చినాయి భయ్? ప్రజలు ట్యాక్సులు కడితే వచ్చిన డబ్బులతోనే మీ హెలికాప్టర్లలో మీ డాబులేంది?
అయినా బీఆర్ఎస్ పార్టీకి సొంత విమానం ఉందని నీకు ఎవడు చెప్పిండు? రుజువు చేస్తావా నువ్వు? నువ్వు మాట్లాడే మాటలు నిజం ఉంటే, నీ మాటలకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ విమానం మరి ఏ రాష్ట్రంలో ఎక్కడ పార్క్ చేసిందో చెప్పు. ఒక పదవిలోకి రావడానికి నువ్వు ఎంత దిగజారాలో అంత దిగజారను. ఎన్ని మాటలు మాట్లాడినావు అన్ని మాటలు మాట్లాడినావు. ఎంత మంది నిన్ను అవమానించిర్రో నీకే తెలుసు. ఈరోజు ఒక స్థాయిలో నువ్వు ఉన్నావు, ఒక పదవిలో ఉన్నావు. అది ఎవడు పెట్టిన బిచ్చమైనప్పటికీ కూడా నువ్వు ఒక పదవిలో ఉన్నావు. ఆ పదవిలోకి వచ్చిన తర్వాత ఆ పదవికి కొంచెం వన్నె తెచ్చేలాగా మాట్లాడు అద్దంకి దయాకర్ గారు మీరు. అంతేగాని రోడ్డు మీద తిరిగే ఒక తాగుబోతు వెధవలాగా పనికి మాలిన మాటలు, పనికి మాలిన ఆరోపణలు చేస్తే ఎలాగా? నువ్వేదైతే ఆరోపణలు చేసినావో ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విమానం ఈ దేశంలో ఏ హ్యాంగర్లో పార్కింగ్ చేస్తున్నది? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక విమానాన్ని కొందామన్న ఆలోచన చేసిర్రు, దానికి సంబంధించిన ఫెసిలిటేషన్కి సంబంధించిన డిస్కషన్స్ జరిగినాయి, అంతవరకు ఆ వార్త ఆగిపోయింది. ఏడికెళ్ళి కొనుక్కొచ్చి ఏడ దాచిపెట్టిండు కేసీఆర్? మాట్లాడే ముందు జర హోస్ట్తో మాట్లాడాలి. ఇదివరకు ప్రతిపక్షంలో ఉన్నావు, కేవలం కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నావు, నోటికి ఏదొస్తే అది మాట్లాడితే చెల్లింది. కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఎంతో గనం ఊడిగం చేస్తే నువ్వు కూర్చున్న గా చిన్న కుర్చీ జాగా నీకు దొరికింది. గా చిన్న కుర్చీకి ఇంత మర్యాద తెచ్చేలాగా ప్రవర్తించు అద్దంకి దయాకర్. అంతేగాని రోడ్డు ఎమ్మటి తిరిగే వైన్ షాప్లు ఎమ్మటి బట్టలిప్పుకొని పడుకునే తాగుబోతు వెధవల్లాగా నువ్వు మాట్లాడకు, కాస్త మర్యాద నేర్చుకో.